Tamil Nadu లో రికార్డులు సృష్టిస్తోంది okkadu. Vijay కెరీర్లో ఎక్కువ హిట్లు ఏవిరంటే Remake సినిమాలే. Gilli అనే సినిమా Vijay కెరీర్లో ది బెస్ట్గా నిలిచింది. తమిళ ఇండస్ట్రీలోనే, తమిళ సినీ చరిత్రలోనే అలాంటి మా సినిమా అప్పటి వరకు రాలేదనే చెప్పాలి. ఆ 1150 థియేటర్లో 470కి పైచిలుకు ఈ సినిమాని రిలీజ్ అయ్యాయి. Vijay నటించిన పాత సినిమాని రిలీజ్ చేస్తుంటే ఆ సినిమాకి ప్రధానమైన స్క్రీన్లు పూర్తిగా ఆ సినిమాని ఆక్యుపై చేసింది. ప్రధానమైన థియేటర్ ఇక్కడ ఉంది, కమలా థియేటర్ అని. ఆ థియేటర్లో రోజుకి 20 షోలు వేస్తున్నారు. 90 షోలు ఆల్మోస్ట్ బుక్ అయిపోయాయి. Madras Movie ప్రేక్షకులకు నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ని. Tamil Nadu లో రికార్డులు సృష్టిస్తోంది okkadu. Okkadu అంటే మన Mahesh babu నటించిన సినిమానే కదా అని అడుగుతున్నారు కదా, ఆ సినిమానే ఇప్పుడు ఎప్పుడు లేనంత విధంగా ఇప్పుడు ఆ 2024లో ఆ సినిమా కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది, రికార్డులను సృష్టిస్తోంది. యాక్చువల్లీ ఈ సినిమా తెలుగులోనే ఒక బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. Mahesh babu కెరీర్లోనే the best cinema అనే స్థాయికి అక్కడ వచ్చింది. 2003లో ఆ సినిమా రిలీజ్ అయింది. అది అందరికీ తెలిసిందే. 90s కిడ్స్కి మర్చిపోలేని ఒక సినిమా ఏదిరా అనేసి అంటే okkadu. Mahesh babu యాక్టింగ్ అయినా సరే, ప్రకాష్ రాజ్ యాక్టింగ్ అయినా సరే, గుణశేఖర్ యొక్క దర్శకత్వ శైలి, ఇవన్నీ ఆ సినిమాలో పెద్ద హైలైట్. అది మాత్రమే కాకుండా సెట్ వర్క్, ఆర్ట్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుకొని తీరాలి ఆ సినిమాలో. చార్మినార్ లాంటి ఒక పెద్ద సెట్ వేయడం అవన్నీ ఎక్స్ట్రాడినరీ. అది మాత్రమే కాకుండా కర్నూలు కొండారెడ్డి బురుజు ఆ సన్నివేశాలు ఎవ్వరు మర్చిపోలేరు. ఆ ప్రాంతంలో కొండారెడ్డి బురుజులో అలాంటి సినిమా, అలాంటి సీన్లు ఇది వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో పునరావృతం కాలేదు అనేసి అంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు. అది ఒక్కడికి మాత్రమే సాధ్యమైంది. Vijay సత్యం థియేటర్లో ఆయన ఆ సినిమాని చూసి 2003లో వెంటనే dharani అని ఆయన స్నేహితుడే డైరెక్టరు, ఆయన్ని పిలిపించి ఈ సినిమాని మనం చేస్తున్నాము, దయచేసి దీన్ని Remake చేయండి అని చెప్పేలోపు తర్వాత ఆ సినిమాని 2004లో Gilli అనే పేరుతో Remake చేశారు Vijay. Vijay కెరీర్లో ఎక్కువ హిట్లు ఏవిరంటే Remake సినిమాలే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఇమిటేట్ చేస్తూ ఆయన ఎన్నో సినిమాలు చేశారు. ఆ సినిమాలన్నీ విజయ్కి ది బెస్ట్గానే నిలిచాయి. ఖుషీ సినిమాలన్నీ చూసారంటే బ్లాక్ బస్టర్గా ఉంటాయి. సో Vijay ఆల్మోస్ట్ తమ్ముడిని ఆయన Remake చేశారు. ఇవన్నీ విజయ్కి చాలా ప్లస్ పాయింట్గా నిలిచాయి. గుడుంబా శంకర్లో ఫ్యాంటు పైన ఫ్యాంటు వేసి జిప్పు తీసేసి ఉన్న సీన్లన్నీ పవన్ కళ్యాణ్కి ది మాస్గా యూత్ మధ్య పెద్ద ఫాలోయింగ్ తీసుకొచ్చి పెట్టాయి. అదే శైలిని ఈయన కూడా అనుకరించి ఉంటాడు తదుపరి సినిమాలలో. సో Vijay ఆల్మోస్ట్ తెలుగు సినిమాల యొక్క అడ్డా అనే చెప్పొచ్చు తమిళ సినిమాల్లో. తెలుగులో ఒక విషయం హిట్ అవుతోందంటే ఆ విషయాన్ని అలాగే తీసుకుంటాడు. అది చిరంజీవి దగ్గర నుంచి అయినా కానీ సరే, బాలకృష్ణ దగ్గర నుంచి అయినా కానీ, జూనియర్ ఎన్టీఆర్ అయినా కానీ సరే, పవన్ కళ్యాణ్ అయినా సరే, ఆ విధంగా వాళ్ళని ఇమిటేట్ చేస్తూ ఇక్కడ vijay తన కెరీర్ని ఇంకాస్త గొప్ప స్థాయికి మలుచుకున్నాడు అన్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఆల్మోస్ట్ నన్ను అడిగితే Vijayకి హిట్ సినిమాలు కొన్ని ఉన్నాయి అంటే వాటిలో 70% పైగా తెలుగు సినిమాలే ఉన్నాయి, దాంట్లో డౌటే లేదు. ఆ విషయాన్ని Vijayయే ఒప్పుకొని తీరాల్సిందే. Gilli అనే సినిమా vijay కెరీర్లో ది బెస్ట్గా నిలిచింది. ఏ లేదు, అక్కడ కర్నూలు బ్యాక్డ్రాప్లో ఆ సినిమా నడుస్తుంది. హైదరాబాద్ టు కర్నూలు బ్యాక్డ్రాప్లో నడుస్తుంది. హైదరాబాద్లో యువకుడు కర్నూలుకు వస్తాడు, కబడ్డీ ఆడతాడు, అక్కడ ఉన్న విలన్ ప్రకాష్ రాజ్తో గొడవ పడతాడు, అక్కడ హీరోయిన్ ఎలా కాపాడాడు, ఫైనల్గా వాళ్ళిద్దరు ఎలా కలిశారు అన్నదే ఆ సినిమా యొక్క బ్యాక్డ్రాప్. అదే సినిమాని ఇక్కడికి తీసుకొచ్చారు. Tamil Nadu ఫ్లేవర్ని దానికి మిక్స్ చేశారు, బాగా మసాలా దట్టించారు, Tamil Nadu ఫ్లేవర్ని కొంచెం కలిపారు, అలా తీసుకెళ్ళి ప్రేక్షకులలో పెట్టారు. బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది సినిమా. సాధారణమైన విజయం కాదు. 2004లో vijay కెరీర్లో ఒక మాస్ హీరోగా మార్చిన సినిమా okkadu. తమిళ ఇండస్ట్రీలోనే, తమిళ సినీ చరిత్రలోనే అలాంటి మాస్ సినిమా అప్పటి వరకు రాలేదనే చెప్పాలి. సో ఒక యువకుడు ఏ స్థాయిలో ఒక ఫన్తో పాటు, ఎంటర్టైన్మెంట్తో పాటు, సెంటిమెంటు, హీరోయిన్ ఇవన్నీ కలిసి ఆ సినిమాకి చాలా పెద్ద విజయాన్ని చేకూర్చాయి. ఇక్కడ ఏం చేశారంటే అదే యువకుడు చెన్నైలో ఉంటాడు, చెన్నైలో నుంచి మదురైకి వెళ్తాడు. మదురైలో ముత్తుపాండి అనే ప్రకాష్ రాజు అక్కడ విల్లను, ఆయన్ని ఎలా ఎదిరించాడు, త్రిషాని ఎలా మళ్ళీ చెన్నై తీసుకొచ్చారు, మళ్ళీ ఆమెని ఎలాగా విదేశాలకు పంపించి దాని తర్వాత లాస్ట్లో ఫైట్, ఇవన్నీ మీకు తెలిసిందే. అక్కడ Boomika, ఇక్కడ త్రిష, అంతే తేడా. అయితే అది ఆల్మోస్ట్ ఇక్కడ చెన్నై ఫ్లేవర్ని తీసుకొచ్చారు. అప్పట్లో త్రిష చెన్నై చిన్నది, మిస్ చెన్నై, ఆ రకంగా ఆవిడ మంచి పేరుంది ఆవిడకి. ఆమెకి ఈ సినిమా చాలా బాగా కలిసి వచ్చింది. Vijay Trisha కాంబినేషన్లో the best cinema ఏదనేసి అంటే ఒక్కడే. So that means Gilli. Gilli యొక్క ప్రభావం సినిమా ఇండస్ట్రీ మీద చాలా పడింది. దాని తర్వాత యాక్చువల్లీ ఆ సినిమా గుణశేఖర్ గారు ఏం చేశారు, రాయలసీమ బ్యాక్డ్రాప్లో రాయలసీమలో ఉన్న ఫ్యాక్షనిజం, అక్కడ ఉన్న వ్యక్తులు, వాళ్ళ మాట శైలి ఇవన్నీ ఆపాదించి అక్కడ ఆ సినిమాని తీసుంటారు. దీన్ని అలాగే మదురైకి తీసుకొచ్చి మదురైలో శైలి, మదురై వ్యక్తులు ఎలా ఉంటారు, వాళ్ళు మీసాలు ఇవన్నీ కూడా ఇక్కడ అలా రీక్రియేషన్ చేసి ఉంటారు. సినిమా యొక్క, తమిళ సినిమా యొక్క చరిత్రను రాసేది ఏది అనేసి అంటే మదురైయే, డౌటే లేదు. ఓ సినిమా హిట్టా ఫట్టా అని అడిగితే అది ఫస్ట్ విషయాన్ని తేల్చి తేట తెల్లం చేసేది మదురై ప్రజలే. మదురై మక్కల్ అంటారు. మదురై మక్కల్ అంటే ఏంటంటే సినిమాకి అలాగే అద్దం పట్టే వ్యక్తులు. అంతేకాకుండా సినిమాని బీభత్సంగా ఆరాధించే దైవం కూడా వాళ్ళే. మీ ఏ సినిమా అయినా కానీ సరే ఫస్ట్ టాక్ మదురైలోనే వింటారు. అది రజనీకాంత్ సినిమా అయినా, కమల్ సినిమా అయినా, ఎవరి సినిమా అయినా కానీ సరే మదురైలో టాక్ ఏంటి అని తెలుసుకున్న తర్వాతే దాని భవితవ్యం తేలుతుంది. అది మదురైకి ఉన్న స్పెషాలిటీ. మదురై అంటే టెంపుల్ సిటీ మాత్రమే కాదు, సినిమా కూడా ఒక పెద్ద టెంపుల్ సిటీ. సో ఆ బ్యాక్డ్రాప్లో ఉంటుంది ఆ సినిమా. 2004లో vijay కెరీర్లోనే ది బెస్ట్గా నిలిచింది. కలెక్షన్ల వర్షం కూడా కురిపించింది. ఇది ఒక ఎత్తు అయితే ఆ సినిమా దాదాపు 20 ఏళ్ల తర్వాత ఆ ఒక డిజిటల్గా మార్చుకొని నూతన హంగులతో ఆ సినిమా రీ రిలీజ్ అయిందండి. రిలీజ్ అయ్యి 3 రోజులు అవుతుంది. ఈ 3 రోజుల్లో బీభత్సమైన కలెక్షన్స్ సినిమాకి Tamil Nadu లో దగ్గర దగ్గర 1120 థియేటర్లు ఏమో ఉన్నాయి Tamil Nadu వ్యాప్తంగా. ఆ 1150 థియేటర్లో 470కి పైచిలుకు ఈ సినిమాని రిలీజ్ అయింది. అది రీ రిలీజ్. ఇక్కడ దరిద్రం ఏంటంటే, వీళ్ళు బాధపడుతున్న విషయం ఏంటంటే, కొత్తగా ఒక 4 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఆ 4 సినిమాలకి ఆశించినంత థియేటర్లు దొరకలేదు. Vijay నటించిన పాత సినిమాని రిలీజ్ చేస్తుంటే ఆ సినిమాకి ప్రధానమైన స్క్రీన్లు పూర్తిగా ఆ సినిమాని ఆక్యుపై చేసింది. అందరూ బాధపడుతున్నారు, ఏంటి ఈ సినిమాకి మళ్ళీ ఇచ్చారు, మా పరిస్థితి ఏంది అనేసి ఏడుస్తున్నారు. కాబట్టి ఏంటంటే వచ్చిన కథే వస్తుంది, దాని బదులు వచ్చిన సినిమాని చూడొచ్చును కదా అనేది ఇక్కడ ప్రజల యొక్క మనస్తత్వం కూడా ఉంది. ఆల్రెడీ గత వీడియోలో కూడా చెప్పాం. ఇప్పుడు Tamil Nadu లో ఏం ట్రెండ్ నడుస్తుంది అనేసి అంటే మలయాళ సినిమా, తెలుగు సినిమా, కన్నడ సినిమా, ఈ సినిమాలు ఆదరించే ట్రెండ్ నడుస్తుంది. ఎందుకురా అంటే ఇక్కడ సినిమాలను ఆల్మోస్ట్ తీసిన కథే తీసి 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 విసుగు పుట్టించే ప్రయత్నం జరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా జాతి మతం నేపథ్యంలో వస్తున్న సినిమాలు గత కొంతకాలంగా తమిళంలో అధికమైంది. జనాలకు కూడా బోరు కొట్టేసింది. తీస్తే జాతి గురించి, జాతి గొప్పతనం గురించి, మతం గురించి, ఈ రెండు చూసి చూసి విసుగు పుట్టిపోతుంది. ఈ జాతి గురించి వాళ్ళు, ఆ వర్గం గురించి వీళ్ళు, ఈ వర్గం గురించి వాళ్ళు, ఇలా కొట్లాడుకునే కథలే వస్తున్నాయి ఆల్మోస్ట్. అలా అది ఆరోగ్యకరమైన సినిమాకు ఇలాంటి సినిమాలు ఒక కీడుని చేకూర్చే సినిమాలుగానే నేను చూస్తున్నా. సరే, అవి పక్కన పెట్టేస్తున్నాం. Gilli గురించి వద్దాం. ఈ Gilli సినిమా ఏంటంటే సిటీలో దాదాపుగా 19 థియేటర్లలో హౌస్ఫుల్ కలెక్షన్స్తో రన్ అవుతోంది. హౌస్ఫుల్ మాత్రమే కాదు, ఒక ప్రధానమైన థియేటర్ ఇక్కడ ఉంది, కమలా థియేటర్ అని. ఆ థియేటర్లో రోజుకి 20 షోలు వేస్తున్నారు. 90 షోలు ఆల్మోస్ట్ బుక్ అయిపోయాయి. ఆ థియేటర్ ఓనర్ ఏమంటున్నారంటే, ఇన్నేళ్లలో Re release సినిమాలు చాలా చేశాను, ఆ Re release సినిమాలో ఈ స్థాయిలో హిట్ అయిన సినిమా ఏదీ లేదు. నాకు ఆల్మోస్ట్ 100 షోలు నాకు బుక్ అయిపోయాయి. ఇవి మాత్రమే కాకుండా మళ్ళీ బుకింగ్స్కి అడుగుతున్నారు. నేను సెకండ్ వీక్ కూడా ఈ సినిమాను తోలగల పరిస్థితులు బాగున్నాయి అనేసి ఆయన చెప్తున్నాడు. ఆల్మోస్ట్ ఈ సినిమా దగ్గర దగ్గర ఒక 20 నుంచి 50 కోట్లు మళ్ళీ వసూలు చేసే అవకాశం ఉందని ఇక్కడి డిస్ట్రిబ్యూటర్లు కానీ సినిమా థియేటర్ ఓనర్లు కానీ చెప్తున్నారు. అంత పెద్దగా ఏముంది అనేసి అంటే, ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు 90s kids, ఆ కిడ్స్కి ఆల్మోస్ట్ పిల్లలు పుట్టిపోయి వాళ్ళు కొంచెం పెద్ద స్థాయిలో ఉన్నారు. అప్పుడు వాళ్ళు vijay ఫ్యాన్స్.
వాళ్ళు దాని తర్వాత తన సంతానం వాళ్ళకి వీళ్ళకంతా vijay గురించి చెప్పడం, vijay గొప్పతనాలు చెప్పడం, అలా ఉండేది ఇలా ఉండేది అని చెప్తున్నారు. అది ఎలా ఉంటుంది అని ఇప్పుడు రియల్గానే థియేటర్కి వెళ్ళి చూపిస్తున్నారు. నిన్న స్వయాన నేనే కమలా థియేటర్లో వెళ్ళి చూశాను. ఏం జరుగుతుంది అనేసి అంటే తండ్రి కొడుకు, తండ్రి కూతురు, వీళ్ళు ఆ సినిమా గురించి బీభత్సంగా ఎంజాయ్ చేస్తున్నారు. థియేటర్ లోపు ఇద్దరు కలిసి కేకలు వేయడం, ఇద్దరు కలిసి పేపర్లు చించి వేయడం. సో సినిమాని సినిమా లాగానే చూడాలి, వినోదమే వినోదం అంతే, that's it. ఇక్కడ వీళ్ళు సమయాన్ని వృధా చేస్తున్నారు, డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నారు, వీళ్ళకి వేరే పని లేదా, ఇలాంటి విషయాల గురించి మనం చర్చించుకోవాల్సిన అవసరం లేదు. మనిషికి వినోదం అవసరమే, కానీ వినోదం మాత్రమే ప్రధానం కాదు, అది ఒక పార్ట్ అంతే. సో ఆ థియేటర్లో తండ్రి కొడుకు, ఇలా చెల్లెళ్ళు, అన్న ఫ్యామిలీతో పాటు రావడం, చాలా సంవత్సరాల తర్వాత ఫ్యామిలీతో పాటు వచ్చి ఒక సినిమాని చూస్తున్నారంటే ఆల్మోస్ట్ Gilli సినిమాకే నేను చూసింది. ఈ మధ్య కాలంలో దగ్గర దగ్గర ఒక 5 సంవత్సరాలుగా ఈ సినిమాకు దక్కినంత ఆదరణ ఏ సినిమా దక్కలేదు. ఒక కొత్త సినిమా రిలీజ్ అయితే ప్రేక్షకులు ఏ స్థాయిలో బ్రహ్మరథం పడతారో అదే విధంగానే ఈ సినిమాకి ఆ స్థాయిలో బ్రహ్మరథం పడుతున్నారు. 470 థియేటర్లు ఒక సినిమా సాధించాలి అనేసి అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో తమిళనాట కోలీవుడ్లో కత్తి మీద సాము లాంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఒక పాత సినిమా ఆ సినిమాకు ఇంత గొప్పగా ఉందనేసి అంటే హ్యాట్స్ ఆఫ్. అది మాత్రమే కాలేదు, ఈ సినిమాని ఎవరు కొనుగోలు చేసేది తెలిసినా ఒక్కడు అక్కడ హిట్ అవ్వగానే AM Rathnam గారే ఈ సినిమాని ఫస్ట్ కొన్నారు. ఆయన కొన్న వెంటనే vijay నటించడానికి ఓకే చేశారు. ఇవన్నీ తర్వాత అన్నీ జరిగాయి. ఆయన ఏం చెప్తున్నారంటే, Re release చేస్తున్నాము సినిమా, ఇది కూడా మాస్టరింగ్ చేసాము, ఇప్పుడు మళ్ళీ 4Kలో చేసాము, దాన్ని రిలీజ్ చేస్తున్నాము, ఇంత పెద్ద ఆదరణ వస్తుంది అనుకోలేదు. కానీ ఎక్కడ చూసినా ఈ సినిమాకి బీభత్సమైన ఆదరణ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఆ సినిమా మధురై నేపథ్యంలో జరుగుతున్న కథ. మదురైలో ఆల్మోస్ట్ మదురై చుట్టుపక్కల ప్రాంతాల్లో 140 థియేటర్లలో ఆ సినిమా ఫ్రైడే, సాటర్డే, సండే 3 రోజుల పాటు హౌస్ఫుల్ కలెక్షన్స్తో పోతుంది. మండే మాత్రమే కాస్త ఏదో 1-2 షోలు తగ్గాయి, ఈవినింగ్ షోలకి మళ్ళీ ఫుల్. మదురైలో ఉన్న సమాచారం అది. ఆ రకంగా ఆ సినిమా చాలా పెద్ద హిట్గా నిలుస్తుంది. దీనికి ప్రధాన కారణం vijay మాత్రమే కాదు, గుణశేఖర్ అని చెప్పాలి, mahesh babu అని కూడా చెప్పాలి. వాళ్ళు కలిసి ఈ సినిమాని ఒక అద్భుతమైన కళాఖండంగా తయారు చేశారు. ఆ కళాఖండాన్ని తమిళ్కు పంపించారు. తమిళంలో గిల్లిగా రిలీజ్ అయింది. ఆ సినిమాని దేవరగా హిందీలో కూడా Remake అయిన విషయం మీ అందరికీ తెలుసు. సో అది అన్ని భాషల్లోనూ గొప్ప విజయాన్ని సాధించిన సినిమా. కానీ Re release అయ్యి ఈ స్థాయిలో రికార్డుల వర్షం కురిపిస్తుందనేసి ఎవరు అనుకోలేదు. సో ఇలాంటి ఆసక్తికరమైన విషయాలతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.